హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. భగవంతుని ఆశీస్సులతో మీరంతా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అలాగే ఇవాళ మా పిల్లలకి breakfast pasta చేశానన్నమాట. ఇది బయట మనం షాప్లో తీసుకునేటప్పుడే జాగ్రత్తగా వెతుక్కుంటే మనకి గోధుమ పిండితో తయారు చేసిన pasta దొరుకుతుంది. సో అవి తెచ్చుకొని ఫస్ట్ మామూలు నార్మల్ వాటర్తో కడుక్కొని తర్వాత బాయిల్ చేశాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేశాను. కరెక్ట్గా సెవెన్ మినిట్స్ చాలండి. సెవెన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ఉల్లిపాయ టమాటా బాగా వేగనిచ్చి అందులో కొంచెం గార్లిక్ అంటే వెల్లుల్లి కొంచెం వేసుకుని తర్వాత మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది చిన్నది కొంచెం జల్లాను అనమాట. ప్యాకెట్లో పావు మాత్రమే జల్లాను జస్ట్ టేస్ట్ కోసం. దీనికి యాక్చువల్గా pasta కి ఒక పౌడర్ ఇస్తారండి. ఆ పౌడర్ పెద్ద టేస్ట్ అనిపించదు, చీజీ చీజీగా అంటే స్టిక్కీగా ఉంటుందన్నమాట. పిల్లలు ఇష్టపడరని చెప్పి ఇలా సింపుల్గా తయారు చేశాను. వీళ్ళైతే పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే వాటితో పాటు బాయిల్డ్ ఎగ్స్ కూడా టూ టూ ఇచ్చానమాట. ఇంత హెల్తీగా మనం పిల్లలకి ఇచ్చేటప్పుడు చాలా హెల్తీగా పెరుగుతారు. అలాగే దీంతో పాటుగా ఇంకా ముఖ్యమైన విషయాలు మీకు నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు సెలవండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.